అందరికీ నమస్కారం. Daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 6వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశికి కుజుని యొక్క గ్రహచార బలం అనుకూలంగా లేకపోతే ఎక్కువగా చెడు ఫలితాలు కలుగజేస్తూ ఉంటాడు. భూమి సంబంధమైన గొడవలు, ఆపరేషన్లు, హృదయ సంబంధమైనటువంటి అనారోగ్య బాధలు ఇత్యాది యొక్క ఫలితాలు కలుగజేస్తూ ఉంటాడు. మరి కావున ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన అశాంతికి లోను కాగలరు. మరియు చేనేత, వాణిజ్య, వస్త్ర వ్యాపారులకు, చిరుధాన్యం వ్యాపారులకు మరియు విద్యా వైద్య రంగం వారికి, వాణిజ్య, నూనె, పత్తి ఇత్యాది రంగం వారికి అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. ఈరోజు అధికమైన దూరం ప్రయాణం చేయకపోవడం మంచిది. ఎక్కువగా బయటి వారి చేత అవమానాలు పడే గ్రహస్థితి కలదు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం 6 గంటలకు కుజగ్రహం దగ్గర ఆవాల నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు బలంగా ఉంటే వాహనాలు, గూడు, ఇల్లు, వ్యవహారం అంతా కూడా బాగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కావున కళత్రం, భార్య, పిల్లలు, గృహం, స్థలం, ఆభరణాలు, బట్టలు, మద్యపానం, శరీరంలో కండలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన గ్రహచార గోచారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం సాగించగలరు. మరియు మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అందరి చేత గౌరవ మర్యాదలు పొందగలరు. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా కానీ ఎదురు లేని విధంగా ఈరోజు గ్రహస్థితి ఉంటుంది. ఎక్కువగా శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నాయి కాబట్టి వ్యవహారంలో, వ్యాపారములో ఎక్కువగా లాభాలు కలిగి అధికమైన ధన లాభం అనేది కలగగలదు. మరియు విదేశంలో ఉండేటువంటి వారికి గ్రహచార స్థితి శుక్రుడు మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన ఏ పని చేసినా నా యొక్క పనిలో విజయం సాధించగలరు. మరియు ఈ రాశి వారికి వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఫైనాన్స్, వాణిజ్యం ఇత్యాది యొక్క వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. మరియు కుటుంబంలో దాంపత్య సుఖం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. నూతన వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటూ ఉన్నారు కాబట్టి ఆ యొక్క వ్యాపారం ఈరోజు ప్రారంభం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు శుభ ఫలితాలు ఏమిటంటే స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, గృహం యొక్క నిర్మాణం చేపట్టుట, బంధువులతో కలిసిమెలిసి ఉండుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా కొద్దిగా విభేదాలు కలిగేటువంటి గ్రహస్థితి ఉన్నా కానీ మధ్యాహ్నం 12 గంటల నుండి గ్రహచార స్థితి ఎక్కువగా మంచి ఫలితాలు కలిగేటువంటి గ్రహచార స్థితి అప్పటి నుండి ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా కానీ 12 తర్వాత 2 గంటల లోపల ఏదైనా శుభ కార్యక్రమం చేస్తే ఆ పనిలో విజయం అనేది సాధించగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున ఫైనాన్స్ మరియు బంధుమిత్రులు, చదువు ఇత్యాది విషయాలకు కారకుడు. నీవు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించే విధంగా అతను సహకరిస్తూ ఉంటాడు. ఆకస్మికంగా ధనలాభం అనేది కలిగిస్తాడు. కావున ఈరోజు బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి పనిలోనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేక మంచి విజయం అనేది సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ కానీ ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగంలో వారికి మంచి అవకాశం కలిగి ఉంది. ఈరోజు మంచి సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు ఈ రాశి వారికి రవి అధిపతి కావున అధికారం, దర్పం, వ్యవహారం, వృద్ధి, రాజకీయం, తల్లిదండ్రుల యొక్క విషయాలు, వ్యవహారంలో పెత్తనం ఇత్యాది విషయాల కారకుడు. కావున ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం కలిగి ఉంటుంది. ఒక రోజులోనే మంచి వ్యవహార నైపుణ్యం అనేది కలిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అఖండ విజయం అనేది సాధించగలరు. అధికమైనటువంటి యొక్క బాధలు మిమ్మలను వేధించేటువంటి గ్రహస్థితి ఉన్నా కానీ వాటి నుంచి తప్పించుకొని గ్రహచారంలో మంచి అభివృద్ధి పదాలు కలిగి ఆర్థికమైనటువంటి స్థితిలో మెరుగుపడేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. దాని వలన కష్టాలన్నీ కూడా దూరమైపోయేటువంటి యొక్క దశ అనేది ప్రారంభమైంది. నిత్య గ్రహచార బలము చేత ధనము కానీ ఉద్యోగము కానీ లభించేటువంటి ఒక గ్రహస్థితి గలదు. ఎటువంటి సమస్యలనైనా పరిష్కారం చేసుకొని వాటిని ఎదుర్కొని సుఖమైన జీవనం సాగించగలరు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క కారకత్వం ఏమిటంటే మనశ్శాంతిగా ఉంచడం, మంచి భోజనం, అన్నానికి లోటు లేకుండా చూస్తాడు, స్నేహితులను బంధువులను కలగజేయడం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచే విధంగా చూడటం ఇత్యాది యొక్క ఫలితాలను కలగజేస్తూ ఉంటాడు. మరి కాబట్టి మరి ఈరోజు బట్టల వ్యాపారం, ముత్యాలు ఇత్యాది వ్యాపారములు చేసేవారికి అభివృద్ధిని కలిగిస్తూ ఉంటాడు. కావున ఈరోజు వీరికి గ్రహచారంలో మీరు చేసే పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది కలిగిస్తాడు. ఎదుటి వారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. బంధువులతో కానీ స్నేహితులతో కానీ గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. ఈరోజు తగు జాగ్రత్తగా ఉండాలి. తగుదనమ్మా అని ఎవరి ఇతర విషయంలో కూడా తలదూర్చకుండా ఉండాలి. అనుకోని విధంగా ఆపదలు ఎదురయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. ఎక్కువగా చికాకులు, చింతలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి మరియు బుధగ్రహానికి ఉదయం 6 గంటల నుండి 8 లోపల అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభయోగం కలిగి ఉంది. అనుకోని విధంగా ధనలాభం, భూలాభం, వ్యవహార వృద్ధి, అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారములు అనుకూలత. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రతిరోజు చేసేటువంటి యొక్క పనిలో షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితుల వలన అధికమైన సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది ఫలితాలు కలగగలవు. ఇతను ధైర్యం, సాహసాలకు ప్రతీక.
భూమి, గృహం, రాగి, ఇత్తడి నిధుల సంబంధమైన గ్రహం, వాటి కారకుడు కూడా కుజుడు. కావున ఈరోజు వీరికి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మంచి భోజనం, ఆనందమైనటువంటి జీవనం, వృత్తి వ్యవహార వ్యాపారముల అనుకూలత కలిగి శుభగ్రహ స్థితి వలన కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన గురువు ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, వ్యవహారం వృద్ధి, సకల జన మిత్రత్వం కలిగి చేసేటువంటి పని యందు మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి వ్యవహార వ్యాపార లాభాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే ఈరోజు మంచి గ్రహస్థితి కలదు. భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈరోజు వీరికి దైనందిన కార్యక్రమాల వల్ల అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైన లాభాలు కలగగలవు. గృహంలో కానీ బయట కానీ మంచి ఫలితాలు కలిగి అందరి చేత గౌరవింపబడుతూ ఉంటారు. మీరు ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికారుల వలన మంచి ఆదరణ మీకు కలిగి ఉంటుంది. వ్యవసాయ వ్యాపారులకు అధికమైన దిగుబడి ఉండేటువంటి గ్రహస్థితి కలదు. మరియు షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు ముఖ్యంగా విదేశాలలో నివసిస్తున్న వారికి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉండటం వలన ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తిలో వ్యవహారంలో అధికమైన లాభాలు కలగగలవు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఈరోజు పరిష్కారం కాగలవు. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. ప్రత్యేకించి షేర్ మార్కెట్ గురించి కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారి గురించి కానీ శని బుధుల కలయిక వలన ఎన్నడూ లేని విధంగా ఆదాయం కలిగి ఉంటుంది. దాంపత్య సుఖం కలిగి సుఖంగా ఉండగలరు. విదేశంలో ఉన్నవారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు.
ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఆటంకాలు లేకుండా మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో నివసిస్తున్న వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు ఈ రాశి వారికి కలిగి ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార స్థితిలో సినీ రాజకీయ రంగం వారికి కూడా మంచి అవకాశాలు అనేటివి కలగవు. కాబట్టి మరి ఇత్యాది గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.